అన్న ప్రార్థనా పరురాలుగా ఉంది. ప్రియ యజమానుడా, నీ కుటుంబం దీవెన పొందాలంటే నువ్వు ప్రార్థన చేసేవాడుగా కాదు, ప్రార్థనా పరుడుగా మార్చబడాలి. నువ్వు ప్రార్థనా యోధురాలుగా మార్చబడాలి. ప్రియ సహోదరి విను, సమయం దొరికితే ప్రార్థనలో నువ్వు గడిపే వ్యక్తిగా ఉన్నావా? దేవునితో మాట్లాడే అనుభవం, ఆ పవర్ ఇన్ the prayer, ప్రార్థనలో ఉన్న శక్తిని నువ్వు సంగ్రహించే వ్యక్తిగా ఉన్నావా? ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. షకినా గ్లోరియాక గురించిన మంచి సాక్ష్యం చెప్పగలను. దేవుని సన్నిధిలో కన్నీటితో ప్రార్థన చేస్తుంది. ప్రార్థన ద్వారా ఎన్నో ఎన్నో విజయాలు తన జీవితంలో చూడ్డం. blessiewesly గారు ఆయా సందర్భాల్లో నేను ఎక్కడికి వెళ్ళి మీటింగ్స్కి వెళ్ళి వస్తే నేను వచ్చేసరికి ప్రార్థన చేస్తుంటుందా. చాలా బిజీగా ఉంటారు దేవుని సేవలో, చాలామంది కౌన్సిలింగ్ చేయడంలో కావచ్చు, ముగ్గురు బిడ్డలను పోషించడంలో కావచ్చు, అన్ని విషయాలు మేనేజ్ చేయడం కావచ్చు. ఇవన్నీ కొన్ని బాధ్యతలు ఆమెకు అప్పగించినప్పుడు ఆ బాధ్యత సక్రమంగా నెరవేర్చే ప్రక్రియలో కూడా ప్రార్థన ఎప్పుడు నిర్లక్ష్య పెట్టలేదు. తెల్లవారుజామున మూడు నాలుగు గంటలకి నేను లేచి చూస్తే ఆ మంచం కింద ప్రార్థన చేస్తూ ఉంటుందా. అండ్ I'm sure నేను చెప్పగలను, ఈ రోజున అనేక ప్రాంతాల్లో నేను విరివిగా వాడబడుతున్నాను. నా తల్లి చేస్తున్న ప్రార్థనలు, నా భార్య చేస్తున్న ప్రార్థన, నా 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 యొక్క సహోదరి చేస్తున్న ప్రార్థన, నా సంఘం చేస్తున్న ప్రార్థనలు, దేవుని బిడ్డలు మీరు చేస్తున్న ప్రార్థనలు. నాకు ఎప్పుడైనా కొంచెం హెడేక్ లాంటిది ఏమన్నా వస్తే ఇంకా మా ముగ్గురు పిల్లలు నా మీద ఒలికించే ప్రేమ నేను చెప్పలేను. ఇంకా అప్పుడప్పుడు హెడేక్ అందుకే వస్తుందేమో అనిపిస్తుంది నాకు. ఒక ఆమె జండు బామ్ పట్టుకొచ్చేద్ది, ఇంకా ఆమె బాడీ మాయిశ్చరైజర్ ఏదో పట్టుకొచ్చేస్తుంది. మా చిన్న కూతురు అయితే నా తల మీద చేసి I command headache to leave my father అంటది. మరి ఎక్కడ చూసిందో ఆ ప్రార్థన? తల మీద చేయేసేసి ఆమె గద్దిచ్చేస్తూ ఉంటుంది తలనొప్పిని. I feel so blessed. Prayer, prayer, prayer. You can't imagine a Christian without prayer. ప్రార్థన లేని క్రైస్తవుని ఒకరు ఊహించలేరు. ప్రార్థన ఉన్న సంఘాలు దీవించబడుతున్న సంఘాలు. హల్లెలూయా. కొన్ని సంఘాల్లో రాజకీయాలు, కొన్ని సంఘాల్లో దెబ్బలాటలు. ఏమన్నా సంఘాల్లో మైకులు ఎందుకు ఉంటాయండి? పాటలు పాడడానికి ఉంటాయి కదా. మైకులు ఎందుకు ఉంటాయి చెప్పండి? వాకింగ్ చెప్పడానికి. కొన్ని సంఘాల్లో మైకులు కొట్టుకోవడానికి ఉపయోగపడుతున్నాయి, తలకాయలు బద్దలు కొట్టేసుకుంటున్నారు. అందుకోసం దేవుడు నీకు మైకులు ఇచ్చింది. ఎందుకు అలాంటివి జరుగుతున్నాయంటే ప్రార్థన లేదు అక్కడ, దేవుని సన్నిధి లేదు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు లేదు అక్కడ. వాక్యం చెబుతుంటే ఎవరి పనులు వాళ్ళయే, ఎవరి ఉద్దేశాలు వాళ్ళయే. christworshipcentre కొంచెం మంచి సాక్ష్యం చెప్పగలను నేను. కొన్ని వేల మంది ప్రజలకు ఉన్నప్పటికీ కూడా దేవుని వాక్యం చెబుతున్న పిన్ డ్రాప్ సైలెన్స్ కారణం ఏంటో తెలుసా? ఒక చిన్న బిడ్డ కుయ్యం అంటే అందరూ అటు చూస్తారు. ఎందుకోసం తెలుసా? అంత సైలెన్స్ ఉంటుంది ఇక్కడ. That's nothing but the work of the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యం అదే. ప్రజలంతా దేవుని వాక్యాన్ని తదేకంగా వినడం. ఇక్కడ ఎవ్వరు నిలబడి దేవుని వాక్యం అందిస్తున్నా, దేవుని ఆత్మ మనతో మాట్లాడుతున్నప్పుడు ఆ ఐక్యత, సమైక్యత దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. దేవుని మందిరాన్ని విడవక ప్రార్థనలో ఆమె ఏం చేస్తుంది చెప్పండి? ఎదుగుతుంది. అది ఆమె ప్రవర్తన.